అందరికీ నమస్కారం. మన గుంటూరు జిల్లా మిద్దె తోటలు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్కి మనము సభ్యులతో మిద్దె తోటల్ని వీడియోలు తీసి ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాము. అదే దాంట్లో భాగంగా ఈరోజు మనము ఆకురాతి పద్మకుమారి గారి ఇంటికి రావడం జరిగింది. కొండ వెంకటప్పయ్య కాలనీలో ఉంటారు వీరు. ఇదే వారి హౌస్. సో వారు ఎలా ఏ మొక్కలు పెంచుతున్నారు, ఎలా పెంచుతున్నారు, సో వారిని అడిగి వివరాలు తెలుసు తెలుసుకుందాం. Okay, right. నమస్కారం పద్మకుమారి గారు.
రండి సార్, welcome.
నమస్తే. ఈ పూట మనం పద్మకుమారి గారి ఆకురాతి పద్మకుమారి గారి ఇంటికి వచ్చాము. వారి మిద్దె తోట చాలా చిన్నగా ఉంది కానీ చాలా బాగా అరేంజ్ చేస్తున్నారు. ఎక్కువ ఎడీనియం ప్లాంట్స్ ఉన్నాయి. సో మన గ్రూప్ ఎంపీఎస్ఎస్ మెంబరు వీరు కూడా. సో గత రెండు సంవత్సరాల నుంచి కూడా మీరు నంబర్ ఎంతమ్మా మీది?
Two ninety.
Okay okay one year దాదాపు సంవత్సరం నుంచి వీరు మన మిద్దె తోట దీంట్లో గ్రూప్లో జాయిన్ అయ్యి ఉన్నారు. మన దగ్గర కొన్ని మొక్కలు తీసుకుంటూ వాళ్ళు ఇక్కడ అనుకూలంగా వాళ్ళకి అవకాశం ఉన్న వరకు ఆ మొక్కల్ని ఇక్కడ పెంచుకుంటూ సో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీ ఎక్కడ ఎక్కడ మొక్కలు ఎలా పెంచుతున్నారు, ఏమిటి, ఏ మొక్కలు?
ఇది ఇది కెలోడెండ్రమ్ అంటారండి. ఇవి ఇప్పుడు ఈ సీజన్లోకి వస్తాయి అనమాట. నేను వన్ ఈ వింటర్లో వస్తుంటాయి ఇవి కెలోడెండ్రమ్ ఇవి.
వింటర్ వింటర్లో వస్తాయి. కెలోడెండ్రం. ఓకే.
ఇంక ఇవన్నీ చిన్న చిన్న మనీ ప్లాంట్స్ లాంటివి, ఇవన్నీ క్రోటాన్స్, లిల్లీస్, ఇవన్నీ గ్రూప్లో తీసుకున్నాయి ఇవన్నీ.
లిల్లీ లిల్లీలు, క్రోటన్స్. ఓకే ఓకే.
ఈ ఈ మామిడి చెట్టు కూడా గ్రూప్లో తీసుకున్నదేనండి.
ఏ వెరైటీ ఏందమ్మా ఇది?
పేరు మర్చిపోయాను, గుర్తులేదు.
ఓకే. బొప్పాయి కూడా మనం ఇచ్చిందేనా?
ఆ బొప్పాయి కూడా మొన్న తీసుకున్నది, మొన్న నెక్స్ట్ మంత్ తీసుకున్నది, కింద పోయిన నెల తీసుకున్నాను.
పోయిన నెల తీసుకున్నారు. ఓకే. అంతకుముందు తీసిన వాళ్ళకి
ఇది కూడా సంపంగి చెట్టు కూడా అక్కడ తీసుకున్నది, ఎల్లో సంపంగి అది.
సంపంగి సంపంగి ఎల్లో సంపంగి. అవును.
ఈ జామ చెట్టు మనం గ్రూప్లో తీసుకున్నది అంతకుముందు, నేను జాయిన్ అయిన ఫస్ట్లో తీసుకున్నాను ఇది.
ఓ అవునా, బాగానే వచ్చింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం కాయలు బాగా వచ్చినాయి.
కాయలు కూడా కాస్తాయి. మొన్న కొంచెం పురుగు పట్టింది, కొంచెం నరికేసి ఇంకా పెద్ద ఉంది.
మొన్న ఎక్కువ కట్ చేసేసాము,
ఇదే కాయలు కూడా ఉన్నాయి ఆల్రెడీ.
అంటే మీరు ఈ తొట్టిలో పెట్టారు కాబట్టి బాగా మంచిగా కాపు
కొంచెం బాగా వచ్చింది.
అవును,
వచ్చింది.
ఇది కూడా గ్రూప్లో తీసుకున్నదేనండి మామిడికాయ కూడా.
అదే మామిడి మామిడి మొక్క. అబ్బో మామిడి మామిడికాయ
మామిడికాయ
ఆహ్,
ఉందండి.
మామిడికాయ కూడా వచ్చింది.
చాలా వచ్చినాయండి.
మామిడికాయ ఉంది.
నేను అన్నీ కట్ చేసేసాను.
చాలా వచ్చినాయి.
మన గ్రూప్‌లో తీసుకుందా ఇది?
ఆ!
అవునండి.
గ్రూప్‌లో తీసుకున్నది.
అంటే జనరల్‌గా ఆ!
పునాస మామిడో ఏదో అని అనుకుంటా.
ఓకే. ఓకే. ఆ!
నాకు ఐడియా లేదు.
యాహ్! ఆల్ టైమ్ మామిడి, ఆల్ టైమ్ ఆల్ టైమ్ మామిడి ఇది.
ఆ! అయ్యుండొచ్చు బహుశా.
ఆల్ టైమ్ మామిడి. మంచి సై సైజ్
ఇది
ఇయన్నీ మొన్న కట్
కూడా వచ్చింది.
బత్తాయి కూడా.
బాగుంది.
చేసేయమన్నారు పూతొస్తే.
ఆ! అవును. అవును. అవును.
కట్ చేయమంటే కట్ చేసా. ఇది ఎలాగో మిస్ అయిపోయి కాయ అయ్యిందది.
అవును. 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 అవును.
అలాగే బత్తాయి కూడా కాపు వచ్చిందండి.
హ్మ్. బత్తాయి కూడా కాపొచ్చింది.
అది అయిపోయింది.
ఇప్పుడు అన్నీ కట్ చేశాను ఇంకా. అది లోపలిది బత్తాయేనండి.
ఆహా!
అది అంతకు ముందు
అది బత్తాయి.
ఆ!
కాపు కాసింది.
ఓహ్! ఆ! నీ కా ఒకసారి కాపు తీసుకున్నారు.
ఆ! కాపు కా ఆ! వచ్చింది అది.
ఆహాహాహా!
ఇవన్నీ ఇంక మళ్ళీ రెడీ అవుతాయి సమ్మర్‌కొచ్చేసరికని మళ్ళీ కట్ చేసాము.
హుహు. ఇది మందారం, ఇదేమో పొన్నగంటి కూర.
ఆ! మందారం ఇదంతా పొన్నగంటి. ము మునగ.
మునగ. మునగ ఇంతకుముందే అనుకుంటా ఇది ఇప్పుడు కాదు.
ఆ! ఇది కాదు ఎప్పుడు ఏనండి నేను ఇత్తనాలు వేసుకున్నాను అవి.
ఎప్పుడు ఆ! విత్తనాలు వేసి నాటి.
ఆ! ఇది గ్రూ గ్రూప్‌లో తీసుకున్న మామిడే.
ఓకే. ఓకే.
ఇది. ఇది లక్ష్మణఫలం గ్రూప్‌లోదేను ఇది కూడా.
లక్ష్మణ ఫలం. అందరూ లక్ష్మణ ఫలం చాలా మంది తీసుకున్నారు చాలామంది.
ఆ! ఇది లక్ష్మణఫలం.
హ్మ్.
ఇది నేరేడు నేను బయట కొనుక్కున్నది ఇది.
ఓకే. ఓకే. అదే ఉసిరి.
ఇది ఉసిరి. ఆ! ఇది ఉసిరి.
ఆ! తినే ఉసిరి అది.
తినే ఉసిరి.
హ్మ్. ఇది మీరు ఇంతకుముందు తీసుకుంది కదా!
ఇదో ఇది మొ ఇది ఇత్తనాలు వేసుకున్న మొక్కండి అది.
ఆహ్, అంటే ఆ హైబ్రిడ్ అయితే ఇప్పటికి అసలు వచ్చేది మీకు వచ్చింది.
కట్ చేసేసుకుంటే వచ్చేది.
అవునవును.
అది నేను ఇత్తనాలు వేసుకున్నదనమాట.
హ్మ్.
అసలప్పుడు గ్రూప్ అంటే నాకు తెలీదు.
హ్మ్. అవునవును.
తెలియని టైంలో ఈ పచ్చి మందార కూడా గ్రూప్‌లో తీసుకున్నాను నేను.
పత్తి మందారం ఇంత పెద్దదయిందా?
ఇప్పుడు ఇది కాదండి.
ఆ! ఎప్పుడుదో కదా!
మేము జాయిన్ అయిన ఫస్ట్‌లో వచ్చినప్పుడు.
అవునవును. ఆ! ఓకే.
ఆ!
ఓకే.
వచ్చినప్పుడు తీసుకున్నది.
ఆ!
నేను అంటు కట్టేసుకున్నాను. చాలా వచ్చినాయి కట్ చేసేస్తున్నాను.
లే ఎయిర్ లేయరింగ్ అంటారు.
ఆ! ఎయిర్ లేయరింగ్ చేసుకున్నాను.
ఎయిర్ లేయరింగ్ అంటారు దీన్ని. ఆ! ఓకే. ఎయిర్ లేయరింగ్ అంటారు దీన్ని.
ఎయిర్ లేయరింగ్ చేసుకున్నాను.
అంటే చెప్పేది ఒక నిమిషం. ఆహ్, ఇదేముందంటే ఈ ఎయిర్ లేయరింగ్ అంటారు ఈ ఈ గ్రాఫ్టింగ్‌ని. దీన్ని ఏందంటే ఆ చుట్టూ ఉన్న బెరడుని దాదాపు రెండు అంగుళాలు, మూడు అంగుళాల వరకు ఈ బెరడుని తీసేస్తారు. బెరడు తీసేసిన తర్వాత దానికి ఆ కోకో పిట్టు, తర్వాత కోకో పిట్ తోటే ఈ గ్లాస్ ఇట్లా అరేంజ్ చేసేసి దాన్ని గాలి పోకుండా ఇలా చుట్టేస్తారు. చుట్టేసిన తర్వాత ఒక ప దాన్ని ఆ మొక్కను బట్టి ఇరవై, ఇరవై ఐదు రోజులు, నెల రో నెల రోజుల్లో దానికి వేర్లు వస్తాయి.
వేర్లొస్తాయి.
సో దీన్ని ఇక్కడ కట్ కింద కట్ చేస్తారు.
కింద కట్
ఇక్కడ కట్ చేసి ఈ మొక్కని మళ్ళీ మనం రీట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది గ- ఇది గజనిమ్మ ఏదో అనుకుంటాను.
ఆ! అది మొన్న అక్కడ నర్సరీకెళ్ళాం కదండీ వనభోజనాలు, అక్కడ తెచ్చుకున్నాను.
ఆ, ఆ, అక్కడ తెచ్చారా? అవునవును. ఆ, ఓకే ఓకే.
అది సీడ్‌లెస్
సీడ్లెస్ సీడ్లెస్ seedless
Seedless. Okay okay okay.
ఇవన్నీ గ్రూప్‌లో ఇచ్చిన విత్తనాలండి. ఇచ్చారు ఊరకనే.
ఆ, అవునవును.
అవి వేసాను.
బీరత్నాలు
ఆ! బీర విత్తనాలు ఇప్పుడే కొంచెం పిందెలొస్తున్నాయి. అవి కాగడా మల్లి లాంటివేనండి అది.
అక్కడ మళ్ళీ లాంటిదా? ఓకే. ఇదమ్మా.
ఇదేమో హ్మ్. ఎర్ర కాగడం.
ఆ, ఆ, బ- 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 ఇది బార్బడోస్ చెర్రీ.
చెర్రీ బార్బడో చెర్రీస్. చెర్రీస్.
ఆ, ఎంత బాగా వచ్చింది, బాగుంది మొక్క.
ఆ! ఇది గ్రూప్‌లో
ఆ,
కాయలు కూడా
కొనుక్కున్నదండి ఇది.
అవును.
అది
కాస్తుందండి ఆల్రెడీ.
ఆ, వస్తాయి వస్తాయి.
అక్కడ నేను కొనుక్కున్నాను
ఎర్రగా
ఇది కాయలు వచ్చినాయి
కూడా.
ఎర్రగా ఇంత ఎర్రగా ఇంత
ఆల్రెడీ.
ఆ!
కాయలు వస్తాయి.
అవును, ఎర్రగా అంత ఆల్రెడీ కాయలు కూడా వచ్చినాయి ఆల్రెడీ.
అవునవును అవును.
కాబట్టి
ఇది సీతమ్మ వారి జడబంతి అంటారు.
ఆ! జడబంతని.
చాలా బాగుంటుంది, అందంగా ఉంటుంది ఇది.
అవును. అది అక్కడ ఉన్నాయండి బాగా వచ్చినాయి.
అవును. ఆ, ఓకే ఓకే. ఆ.
ఇంకే ఆ!
ఇ మొత్తం ఎడీనియమే ఇవన్నీ.
ఎడీనియం ఎక్కువ అండి, ఎక్కువ ఎడీనియం.
మొత్తము ఎక్కువ ఏడీనియమ్స్.
ఎడీనియం ఫేవరైట్ మీరు.
అవును.
అది సీతాఫలం అండి, కాయలు కూడా వచ్చింది ఆల్రెడీ, కాపు కూడా వచ్చింది.
ఇప్పుడు అది సీతాఫలము కాయ ఉంది.
ఓ నాయన ఎంత పెద్ద కాయలు ఉంది ఇదే. ఇది గ్రూప్లో తీసిందా అమ్మా?
కాదండి, ఇది నేను బయట కొనుక్కున్నాను గార్డెన్.
బాగుంది బాగుంది, మంచి సైజు. ఇంకా వచ్చేసిందమ్మా, ఇది తీసేయచ్చు.
వస్తుంది, కోస్తాను.
మా కోసం ఉంచేవాటికి, మా కోసం ఉంచేవాటికి
ఈరోజు కోద్దామని చూశాను.
తీసుకోండి సార్,
అందులోకి మేడం
బాగుంది.
పర్లేదు.
గారు నిన్న ఏదో ఊరు నాకు మాకు తెలియదండి వీడియోలు పెట్టడం అదే అని ఏదో ఊరిని అలా తీసి పెట్టాను.
ఓకే ఓకే. అటు అటేమన్నా ఉన్నాయమ్మా ఇంకా చూడు.
ఇంకా ఏమి లేదు, ఇక్కడ అయిపోయింది.
ఇంతవరకే.
ఇవన్నీ మన గ్రూప్లో ఇచ్చిన విత్తనాలేనండి.
ఓకే ఓకే. ఇది శంకు పువ్వేగా, శంకు పువ్వే కదా అది, శంకు పువ్వే అది.
శంకు పూలు ఇవి. Light violet, light white, light violet. ఇదేమో వైలెట్ పర్పుల్ కలర్లో ఉంటుంది. ఇది ముద్దదండి, ముద్దది.
ముద్ద ముద్దదా మామూలు సింగిల్ ముద్దదా? ఓకే ఓకే. ఇది జామ మొక్క బాగుంది.
ఇది ఇది ఎప్పుడు అది చాలా ఇది ఇది మళ్ళీ గ్రూప్లో తీసుకున్నానండి.
ఓకే.
ఎల్లో పువ్వులది ఇవి.
ఓకే ఓకే.
పేర్లు అయ్యో ఉన్నాయి, మర్చిపోయాను.
బాగుంది ఫ్లవర్స్.
ఇవన్నీ మందారాలు,
చూద్దాం.
మీరు ఇటు మీరు ఇటు వచ్చారు.
రకరకాల కలర్స్ మందారాలు,
మీరే మీరే వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి.
ఇవన్నీ మందారాలే, మొత్తము
మొత్తం మందారాలు ఇది.
మందారాలండి రకరకాల కలర్స్.
మందారాలే. ఇదేమో మన మే మే ఫ్లవర్ చెట్టు అండి. ఇది మేలో వస్తుంది కదా, బాల్ లాగా వస్తుంది ఫ్లవరు అది. ఇది ఇవన్నీ బీరవిత్తనాలు, గ్రూప్లో ఇచ్చిన బీరవిత్తనాలు ఇక్కడ. ఇది మళ్ళీ కూడా గ్రూప్లో ఇచ్చింది అండి, గ్రూప్లో తెచ్చుకున్నది.
ఓకే సూపర్. ఓకే ఓకే ఓకే.
ఇది మంచి మల్లి, పెద్దది, తీగ మల్లి అని అన్నారు.
మంచి మళ్ళీ బాగుంది, స్మెల్ కూడా బాగా మంచిగా వస్తుంది.
ఎరీనియమ్స్
హ్యాంగింగ్ పాట్స్, హ్యాంగింగ్ పాట్స్ అన్ని చాలా ఉన్నాయి. ఇదేమో ఈ ఫ్లవర్ ఒకటి జూమ్ చేసి తీస్తే.
ఇది ఇక్కడ ఉంది.
రాధా మనోహరం.
ఇది రాధా మనోహరం కూడా గ్రూప్లో. అంటే చాలా పెరిగిపోతుందని నేను అన్ని కట్ చేసేసాను.
సీతమ్మ జడ కదా మేడం?
ఇది
సీతమ్మ జడ అంటారు దానికి సైంటిఫిక్ నేమ్ జనరల్.
చాలా బారైపోయిందని ఇక దానికి తగిలిచ్చాను పడిపోతుంటే.
మొత్తం వంద రూపాయల టబ్బులు.
ఈ యాభై, ఈ యాభై, ఈ యాభై.
యాభై రూపాయలు బకెట్లు, యాభై రూపాయలు.
ఆ, రావి చెట్టు.
రావి చెట్టు.
ఇంకేంటి మేడం?
అని
ఇది ఏం గ్రాస్?
ఇది గడ్డి పూలేనండి ఇవి కూడా.
నేను వేరే బయట ఉన్నారా?
ఆ, ఆ.
వెళ్ళిపోయావా?
ఇవన్నీ గడ్డి పూలే.
వెళ్ళిపోయావా?
లెమన్ గ్రాస్ అయితే అటు సైడే ఉంది, అక్కడ ఉంది
ఇది లెమన్ గ్రాస్,
ఉమ్.
లెమన్ గ్రాస్.
ఇది లెమన్ గ్రాస్.
ఇదేంటి మేడం?
ఇదేమో జడ్జర్ ప్లాంట్.
ఇంకేమన్నా పని ఉందా? లేదు, మళ్ళీ చేస్తాను.
ఇది ఇది యాలకులు,
ఆ,
ఓకే
ఇది మొత్తం యాలకులు,
యాలకులా?
ఆ.
ఇది మొత్తం. ఇది దీంట్లో దీంట్లో కూడా యాలకులు ఉన్నాయి, పసుపు ఉంది దాంట్లోనే.
తీసాను తీసాను తీసాను.
ఉమ్,
ఇదేమో మే ఫ్లవర్ ప్లాంట్. ఇది ఇది మళ్ళీ గ్రూప్లో తీసుకున్న ఏదో మళ్ళీ అంటారు.
ఉమ్, ఉమ్. అంటే
ఈ గన్నేరు మంచి వెరైటీ కలర్, కలర్ డిఫరెంట్గా ఉంది.
అవునండి, ఇళ్ళమ్మటే వస్తే బండి మీద ఎప్పుడో తీసుకున్నానండి అది.
గన్నేరే కదమ్మా ఇది? బాగుంది గన్నేరు, బాగుంది.
ఇదన్నీ ఇది గ్రూప్లో తీసుకున్న టెన్ రూపీస్ తీసి పెట్టి తెచ్చుకున్నవి ఇవన్నీ.
అవును.
నాకంటే కొంచెం బోన్సాయి మీద ఒక ఐడియా ఉందండి, అందువల్ల ఎక్కువ వాటి మీద దృష్టి పెట్టాను.
అవును. వేప చెట్టు కూడా బోన్సాయి చేశారు.
ఆ బోన్సాయి కోసమే దాన్ని చూస్తున్నా.
బోన్సాయి చేశారు. అవును. ఈ ఈ కలర్ ఇది ఒకటి బాగుంది.
అది ఇది వైటు
హ్మ్.
ఈ వేప చెట్టు బోన్సాయి మీరు తయారు చేశారా?
మాండవిల్ల, అది నేనే చేసుకున్నాను. చింత చెట్టు కూడా బోన్సాయి
ఇదేమో సీడ్లెస్ లెమనా?
కాదండి, అది టేబుల్ నిమ్మ.
అది
టేబుల్ నిమ్మ. ఆ, టేబుల్ నిమ్మ. టేబుల్ నిమ్మ అసలు మాకు ఆ కలర్ రావడం లేదు.
అన్ని కాయలు ఉన్నాయి.
మా ఇంట్లో కూడా ఉంది.
అయ్యో బాగా ఇంకా కలర్ వస్తాయండి.
ఇక ఎర్రగొండ ఇప్పుడు తినేయచ్చండి.
చెట్టు నిండా కాయ, ఇంతకంటే డబుల్ కాయలు ఉన్నాయి.
ఆహా వస్తాయి కానీ ఇంకా వస్తుందండి.
కలర్ మాత్రం బాగా వచ్చింది. కలర్ రావడం లేదు.
ఇంకా ఉంచి వస్తే
ఇంకా వస్తుందండి. రేపు పూర్ పూర్తిగా
హ్మ్.
వచ్చేసి అవే రాలిపోతున్నాయి,
వచ్చి కమలాకాయ టైప్లో పూర్తిగా వచ్చేసింది
అవును.
కమలాకాయ టైప్లో వస్తున్నాయి.
వచ్చేసింది పూర్తిగా.
హ్మ్. బాగుంది.
ఇవన్నీ ఉసి ఇవన్నీ ఉసి ఇది చింత
కలర్ ఇప్పుడే బాగుంది ఆ కలర్ చూడటానికి.
అది చిన్న అది చింత
బాన్సాయి చేసింది.
హ్మ్.
చెట్టు బోన్సాయి.
చింత చెట్టు బాన్సాయి చేసిందండి.
మీరు ఏం వాడతారు మేడం గ్రోత్ కోసం?
గ్రోత్ కోసము మన అమ్మే ఎరువులేనండి. బోన్ మీల్ వాడతాను,
ఆర్గానిక్.
ఉమ్, ఉమ్,
మస్టర్డ్ కేక్ వాడతాను, మళ్ళీనేమో ఎగ్ షెల్స్ పౌడర్ వేస్తాను, అరటి పండ్లు ఎక్కువ వేస్తాను, ఎక్కువ
ఉమ్.
హ్మ్.
అరటి పండ్లు వేస్తానండి.
ఆ!
అదే లిక్విడ్గా ఏంటంటే ఇప్పుడు
అంటే లిక్విడ్ తయారు చేస్తారా? ఆ!
చిన్న చిన్న మొక్కలు కోసేసి
ఫ్రెష్గా కోసేసుకొని అన్ని మొక్కలు తెచ్చి రెండు రెండు వేసేసుకుంటా మొక్క మట్టి కలిపేస్తాను.
ఆ! వాటి ఆ! కొంచెం మట్టి మట్టి పెడతారు. కొంచెం మట్టి కప్పుతారు. ఓకే. అంటే ఈ తెగుళ్ళకి అది ఏమన్నా వాడతారా?
పెస్ట్ కంట్రోల్
తెగుళ్ళకి కొంచెం నీమ్ ఆయిల్ వాడుతుంటాను, అది సపోర్ట్ అయ్యాను వైపు.
సపోటా అండి, కాయ కూడా వచ్చింది చూడండి. సపోటా, అది సపోటానండి, కాయలు కూడా వచ్చింది.
ఆ! సపోర్ట్.
పెస్ట్ కంట్రోల్కి ఏం వాడతారు మేడం?
అదే
తెగుళ్ళకి.
తెగుళ్ళు అదే
తెగుళ్ళకి వాటికి కూడా.
నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను.
ఉమ్,
ఇంకా ఏం ఆ పుల్ల మజ్జిగ వాడలేదండి ఇంతవరకు, వాడమని చెప్తున్నాను, చూసుకుంటున్నాను అవే.
పుల్ల మజ్జిగ వాడతారా? ఆ! ఆ! హ్మ్.
ఉమ్.
నాకంటే తెగుళ్ళు రాకుండానే చాలా వరకు చూసుకుంటాను నేను మొక్కలకి.
అవును.
అందువల్ల ఏంటంటే ఇంకా వాటిని నేను ప్రయత్నం చేయలేదు.
మిరప మొక్కలు పెట్టలేదమ్మా మీరు?
వచ్చినాయండి ఇప్పుడు మార్చుకోవాలి. అక్కడ అక్కడ రెండు అక్కడ రెండు ఆటలు ఆటలే ఉన్నాయి, ఇప్పుడు మారుస్తాను.
ఓ చిన్న చిన్న ఇస్తారా? మనం ఇస్తున్నాం, మూడు నెలల నుంచి గ్రూప్లో ఇస్తున్నాం.
అవునవును
ఇస్తున్నారు.
హ్మ్.
నాకు కొంచెం హెల్త్ బాగోని దాని మీద నేను
ఆ! ఓకే. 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 ఇప్పుడు అందరికీ చూసారా మీరు, కొంతమంది ఫోటోలు పెడుతున్నారు.
పెడుతున్నాను.
ఇప్పుడు మనం జూలైలో ఆగస్టులో ఇచ్చిన మొక్కలైతే ఒక కాయకి అసలు ఏంది ఒక పాతిక ముప్పై కాయలు నలభై కాయలు వస్తున్నాయి ఒక చెట్టుకి, బాగా
అవునవును, కాయలు వచ్చేసినాయి, క్యాప్సికమ్ కూడా వచ్చినాయి. అవును చెప్తున్నారండి.
దీనికి ఇంతవాటికి ఏమి ఏమి ఇచ్చారు మేడం?
వస్తున్నాయి.
అవి కాదండి, ఎవరు గింజలు ఇచ్చినవి తెచ్చి వేశాను, ఇచ్చినట్టున్నారు గ్రూప్లోనే.
అది ఇక్కడ మొలిసింది అనుకుంటాను. ఆ. ఆ, మనం అప్పుడప్పుడు అప్పుడు అన్ని గింజలు ఇచ్చినప్పుడు ఇవి కూడా
ఇంకా వేరే చోట
గ్రూపులో
ఇస్తాం.
ఎవరు తెచ్చి నాకు తెలియదు
ఇచ్చిన తెచ్చిన
ఆ, మనం గ్రూప్ తరఫున కూడా మనం ప్రొవైడ్
ఎక్కడికి వెళ్ళాలన్నా. ఇస్తున్నారు
ఇస్తున్నారండి, ఇస్తున్నారు, సీడ్స్ ఇస్తున్నారు.
చేస్తున్నాం కొన్ని ఇలాంటి
టమాటా,
అవునవునవును,
సీడ్స్ ఇస్తున్నాం.
చిన్న చిన్న టమాటా, చెర్రీ టమాటా
గ్రూప్ తరపున
ఉమ్, ఆ, మనం చేస్తున్నాం.
అవన్నీ ఇచ్చారు. అవన్నీ వేసి వేసాను, కానీ ఇంకా మార్చడానికి నాకు కొంచెం కుదరలేదు. ఇది
టేక్ this photo, బాగుంది పిక్చర్.
అది కూడా గ్రా ఈ మొక్కేనండి, బోన్సాయి. ఇది ఏమంటారంటే అది
అవును. ఆ, అదే బాగుంది కదా. ఆ, రా- మర్రి
మర్రి మర్రి బోన్సాయి అది,
మరి
మర్రి జూజు.
బుద్ధుడి బొమ్మ ఉన్నది.
ఇది కూడా బోన్సాయేనండి, ఇది కూడా బోన్సాయి, ఇది ఇది కూడా బోన్సాయి.
ఫ్లవర్ బాగుంది.
ఫిబ్రవరి అన్నిట్లో కట్ చేసుకోవాలి.
ములగా కొమ్ కాయలు కూడా వచ్చినాయండి.
కాస్తున్నాయండి కాయలు.
కాయలు కూడా వచ్చినాయండి.
ఆల్రెడీ కోసాం కూడా, కాయలు వండుకున్నాం మేము ఆల్రెడీ.
మళ్ళీ పూత వస్తుంది ఇప్పుడు.
మీరు అంటే కొత్తగా పెద్దగా మొక్కలేం పెట్టాల, కొంచెం ఇంతకుముందు ఇవి కాదమ్మా, మిగతా కూడా కుండీలు పెద్దగా ఎక్కువ కొత్తగా తక్కువ కొత్తగా పెట్ట
అంటే బోన్ ఇవి తెచ్చుకొని ఒకటి తెచ్చుకొని మొక్కలు కూరగాయ మొక్కలు అట్లాంటివి అంటే చాలా తక్కువ అండి.
మీరు ఎయిర్ లేయరింగ్ పత్తి మందరానికి బాగా పెట్టినట్టున్నారే.
పెద్దగా
ఎన్ని ఎన్ని తీశారు ఇప్పటికి ఎలాగా?
ఇప్పుడు దాంట్లో రెండు తీసాను, ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ మూడు చేసుకున్నాను అట్లా ఎయిర్ లేయరింగ్.
ఆ. అవన్నీ చేసి ఏం చేస్తున్నారు?
ఇంకా మళ్ళీ కటింగ్స్ ఎవరికోళ్ళు ఇవ్వచ్చు, కటింగ్ కటింగ్ ఇవ్వచ్చు.
ఎవరికొకరికి ఇస్తాను, మళ్ళీ పెట్టుకుంటాను, ఇప్పుడు ఇట్లా పెట్టుకుంటా ఉంటానండి మళ్ళీ.
మా వాళ్ళు అడుగుతుంటారు వాళ్ళకి.
ఉమ్.
ఇప్పుడు ఇది కూడా అదే కదా, ఇది కూడా అదేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా తీసి మళ్ళీ డెవలప్ చేసుకుంటున్నాను. అది కొంచెం మొదలు లావుగా ఉంది కదా, దాని నుంచి అయితే మంచి
ఉమ్.
అవును
ఎల్లో కదా, పర్పుల్ కలర్ లాంటిది, వైలెట్.
మామిడి చెట్లు ఫ్యాన్స్ అనుకుంటా మీరు కూడా.
అవును.
ఎక్కడ చూసినా మామిడి చెట్లే కనపడింది.
ఇత్తనాలు ఎక్క కొంచెం మంచి కాయలు ఉన్నప్పుడు.
ఇది ఇదొకటి జట్రూపా. ఇప్పుడు మనం చూసి మూడు మూడు ముగ్గు మూడు ఇళ్ళల్లో ఉంది జట్రూపా.
ఇది కూడా మన గ్రూప్లోదే, జట్రూపా గ్రూప్లోదేనండి.
ఇది బార్బడోస్ చెర్రీ అమ్మ, ఇది బార్బడోస్ చెర్రీ.
ఇది కూడా బాగా, ఇది నేను ఫస్ట్ ఎప్పుడో కొనుక్కున్నాను, అది కూడా అదే అదేనండి కాయలు.
అది బార్బడోస్ కాదు అనుకుంటాను, సూడా సూరి సూరినామ్ చెర్రీ ఏదో.
అది లేదు లేదు మొన్నటిదాకా కాయలు వచ్చినాయి.
ఇదే ఇదే సేమ్ కలర్ కాయలు, ఎర్రకాయలు.
ఇదే సేమ్ ఇది
ఎరకాయలు
సైజులో తక్కువ వస్తున్నాయి,
చిన్న కాపు
తక్కువ వస్తాయి.
లోపల బియ్యంతో ఉంటుంది.
బాగుంటుంది.
ఇవి లాస్ట్ టైం మనం ఇచ్చినాయి కదా మొన్న సీజన్లో ఎడీనియం.
ఇవి ఏడి అవి కాదండి, ఇక్కడ ఉన్నాయండి. మొన్నసారి తీసుకున్న ఎడీనియమ్స్, మొన్న జూలైలో తెచ్చుకున్న ఎడీనియమ్స్ ఇవి ఇవి అండి.
మొన్న జూలైలో ఇచ్చాము.
ఇవన్నీ నెంబర్స్ వేస్తున్నాయి,
ఓకే, నంబర్లు ఉన్నాయి.
నంబర్
అవునవును, ఇంకా
ఆ నెంబర్స్ ఉంటాయన్నీ
ఉన్నాయని మన ఇవి ఇవన్నీ
నంబర్లు పోలేదు, కరెక్టే.
పోలేదు,
నంబర్లు పోలేదు.
మనయ్యానండి, ఇవన్నీ అవి
అవును అవును.
గ్రూప్లో తీసుకున్నాయి. నేను ఇప్పుడు మళ్ళీ వాటిని కట్ చేసుకుని నేను వేరే వాటికి గ్రాఫ్టింగ్ చేసుకుంటాను.
ఇవి మనం కలకత్తా నుంచి డైరెక్ట్గా తెప్పించాం, ఏడు వందల మొక్కలు తెప్పించాం ఇవి.
నాకు గ్రాఫ్టింగ్ ఎక్కువ చేసుకుంటానండి ప్రతిదీ.
అవును,
మీరు
ఒకదానికి నాలుగు పది పన్నెండు వేస్తుంటాను.
మీరు గ్రాఫ్టింగ్ స్పెషలిస్ట్ లాగా.
మేడం ఇప్పుడు దాకా ఏమేమి మొక్కలు చేశారు గ్రాఫ్టింగ్ మీరు?
ఇక అవి దానికి ఒక పది పద్నాలుగు ఉన్నాయండి గ్రాఫ్టింగ్.
ఏడి అగో ఇగో
ఉమ్.
దీంట్లో
అన్ని కలర్స్
అన్ని
ఉన్నాయన్నీ దాంట్లో
దానికి వస్తాయి, దానికి వస్తాయి.
కలర్స్ దాంట్లో పెడుతున్నారు. ఓకే ఓకే, ప్రతి దానికి కలర్ ఒకటి యాడ్
కలర్స్
ఇప్పుడు పూలు తక్కువగా ఉండబట్టి లేవు కాబట్టి
చేస్తారు.
మనకి
అవును.
కనపడతలేదు. అన్ని కలర్స్ ఉంటాయి దానికి.
తెలియట్లేదు.
ఇగో ఇగో
ఈ జాయింట్లు ఉన్నాయన్నీ
అవన్నీ గ్రాఫింగ్లు, అవన్నీ జాయింట్లు అన్నీ అవే, అవన్నీ అవేనండి.
చూసావా, ఇదిగో ఇక్కడ ఒక గ్రాఫ్టింగ్, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అట్లా ఇది ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
అట్లా అన్నీ అవేనండి.
సో అన్ని కలర్స్ ఇక్కడ ఒక మొక్కకి అన్ని కలర్స్ గ్రాఫ్టింగ్ చేయటం జరిగింది.
ఇవి కూడా అన్నీ, ఇది కూడా అన్నీ, అవన్నీ
సో ఇది మొత్తం ఫ్లవరింగ్ వస్తే చాలా
అయితే బాగుంటుంది.
బాగా ఫుల్గా వచ్చేస్తాయి,
బ్యూటిఫుల్గా ఉంటుంది.
రేపు ఫిబ్రవరికి మొత్తం కట్ చేస్తానండి వాటిని.
ఫుల్గా వస్తుంది.
ఒక షేప్గా వస్తుంది కదా అప్పుడు, మార్చి మేకి బాగా వస్తుంది ఫ్లవరింగ్.
ఓకే ఓకే,
మేడం అట్లా కట్ చేసేసి దానికి తగరం ఏమైనా చుడతారా? అంతేనా ఇక?
లేదు, షాఫ్ షాఫ్ రాస్తారండి, ఫంగిసైడ్ రాస్తాను.
ఏం లేదు,
అది కట్ చేసి
రాసి కొంచెం స్క్రాప్ ఒక
కట్ చేసేది
ఆ.
ఒక టేప్ టేప్ అంటిస్తే సరిపోతుంది.
ఆ.
ఊడిపోయిద్దాం అనుకుంటే కొంచెం.
అంటే.
థ్రెడ్ కట్టుకుంటాను అట్లా.
అంటే మా ఇది గ్రాఫ్టింగ్ టేప్ అని కూడా మన షాపుల్లో అమ్ముతారు.
ఆ,
హ్మ్.
గ్రాఫ్టింగ్ టేపు అదైతే ఇంకా నీట్గా ఉంటుంది.
అమ్ముతారు.
మామూలుగా ఏ టైప్ అయినా చుట్టొచ్చు, పేపర్ అయినా పేపర్ అయినా చుట్టొచ్చు, ఏదైనా చుట్టొచ్చు.
క్యారీ బ్యాగ్లే కట్ చేసుకొని పెట్టుకుంటాను.
సో
అంటే ఆ, లేదు లేదు,
గ్రాఫ్టింగ్ స్పెషలిస్ట్ అనొచ్చు మిమ్మల్ని.
గ్రాఫ్టింగ్ అంటే
అసలు అట్లా ఏం
హ్మ్.
అంటే
కాదండి.
ఎక్కువగా అయ్యే ఉన్నాయి.
ఆ, ఏంటంటే కొంచెము ఎక్కువ నాకు వాటి మీద బోన్సాయి మీద కొంచెం అవగాహన ఉంది.
పర్టికులర్గా ఏంటంటే ఈ ఈ అవును బోన్సాయి, తర్వాత ఈ ఎడీనియం.
దానివల్ల ఎందుకంటే వాటి అవంటే నాకు ఇష్టము, శ్రమ తక్కువ ఉంటుంది.
అవేంటి మేడం హ్యాంగింగ్స్ మీరు తయారు చేసినట్టున్నారు కొన్ని?
ఇది నేనే చేసుకున్నానండి. వాటర్ బాటిల్స్,
ఆ!
అవతలి కూడా వాటర్ బాటిల్సే.
ఓహ్! Own creations.
నా ఇవన్నీ ట్వంటీ ఫైవ్ కలర్స్ కొన్ని మొక్కలు మాకు తక్కువ రేటుకి వస్తున్నాయి, మంచిగా ఉంటున్నాయి. అవి తెచ్చిన గ్రోత్ బాగుంటుంది. ఇప్పుడు కాయలు కూడా మాకు కాస్తున్నాయి. మేము కెమికల్స్ అయితే ఏం వాడము. మాకు గ్రూప్లోనే ఫెర్టిలైజర్ అమ్ముతారు, అవే తెచ్చుకొని వాడుకుంటాము. చాలా బాగుంది మాకు మాత్రం. గ్రూప్లో చేరటం వల్ల కానీ, గ్రూప్లో కొనుక్కోవటం వల్ల కానీ మాకు చాలా యూజ్గా ఉంది.
మంచి సలహాలు అవి చెబుతున్నారు చక్కగా.
సలహాలు చెప్తారు మాకు, విత్తనాలు అవి ఇస్తూ ఉంటారు. మొక్కలు డెవలప్ చేసుకుంటానికి అందరూ హెల్ప్ చేస్తూ ఉంటారు.
పద్మకుమార్ గారు ఈవిని ఎడీనియం క్వీన్ అనొచ్చు. ఎందుకంటే అన్ని ఎడీనియమ్స్ ఎప్పటి నుంచో తీసేసి పెద్ద పెద్ద అవి అయిపోయి వర్షాలు అయిపోయి వాటిని బోన్సాయి చేసి వాటిని గ్రాఫ్టింగ్ చేసి ఒకే మొక్కకి ఒక పది ఐదు ఏడు ఎనిమిది రకాలుగా గ్రాఫ్టింగ్ చేసేసి మరి దాటిని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. కాకపోతే మరి ఈ మధ్య ఇల్లు అదేదో మారటం వల్ల కొంచెం డిస్టర్బ్ అయిందని చెప్తున్నారు, ఇంకా ఉంది అని చెప్తున్నారు. అట్లాగే మన గ్రూప్ నుంచి ఇచ్చిన మొక్కలు కూడా వారు అంటే వారికి ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉంది, ఉన్న వరకు వాటిని పెంచుకుంటూ వాటి వలన ఫలసాయం పొందుతూ ఉన్నారు. సో అందరూ మరి ఈ రకంగా అందరూ కూడా మే ఈ గార్డెన్ని, మిద్దె తోటల్ని ఇలా పెంచుకొని అందరికీ అందరి ఆరోగ్యం కోసమనే ఈ మిద్దె తోటలు, ఈ పూలు పూలు పండ్లు పండ్లు కూరగాయలు కూడా పెంచుకోవడం జరుగుతూ ఉంది. మరి మిగతా అందరూ కూడా అలా వీరు చెప్పిన విధంగా అందరూ పాటిస్తూ దీన్ని ఈ మిద్దె తోటల పెంపకాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా వారికి ఉన్న జాగ ఖాళీ ప్లేస్లో మిద్దె తోట కావచ్చు, కింద పెరటి తోట కావచ్చు, వారు ఈ రకమైనటువంటి ఫలసాయం తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, రసాయనాలు లేని సహజమైనటువంటి పద్ధతుల్లో పండించినటువంటి ఆహారాన్ని తీసుకోవాలని, దానివలన ఆరోగ్యం మంచిగా ఉండాలని అందరినీ కోరుకుంటూ okay, thank you, thank you very much. This is Ramakrishna Paramahamsa Reddy, secretary, మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘం.